అందరికీ కూడా సోదరులారా, స్టాండ్స్ కూడా తీసుకెళ్ళండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కీలకమైన పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ పట్ల వారు అప్పటికే అసంతృప్తిగా మనకు కనబడతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు అయితే ఉన్నాయో వీటి మీద ఇప్పటికే ప్రజలు అసంతృప్తిగా ఉన్నటువంటి విషయాన్ని మనం కూడా గమనిస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించి ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం కింద మార్చి ప్రజలకు సరైన పరిపాలన ఇవ్వలేక, వారు చెప్పినటువంటి ఒక వాగ్దానాలు కూడా పూర్తి చేయలేకపోతే ప్రజలు ఆ అవినీతిపరమైనటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీని ఓడించి ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే అవినీతి పరిపాలన, అదే ప్రజా వ్యతిరేక పరిపాలన అమలు పరుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజల ముందు ఈరోజు ఒక రాజకీయ వైఖరి, ఒక ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ మాత్రమే కనబడుతుంది. నిన్న నేను నల్గొండ, సూర్యాపేట, కోదాడ ఈ ప్రాంతంలో నా పర్యటన జరిగింది. బార్ అసోసియేషన్ వెళ్ళాను, డాక్టర్స్ కలిశాను, వ్యక్తిగతంగా చాలామంది నన్ను కలిశారు.